హలో అందరికీ నమస్తే. ఈ రోజు మా ఇంట్లో chepala pulusu, చేపల ఫ్రై అన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది ఎలా తయారు చేయాలో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో నేను, మా ఆయన, మా పిల్లగాడు అయితే బండి పైన బయలుదేరినాం. ఇది ఎక్కడ ఉందంటే ఓల్డ్ సిటీ సైదాబాద్ మాదన్నపేట అంటే ఎవరికైనా తెలుసు అనమాట. అక్కడ కూరగాయలు, ఇంట్లో సౌదలతో పాటు చికెన్, మటన్, ఫిష్ అన్ని అమ్ముతారన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్తున్నాం. ఒక 2 కిలోలు మటన్ అనుకున్నాం ఫస్ట్ అయితే, తర్వాత చికెన్ అనుకున్నాం. ఫైనలీ అరే చాలా రోజులైంది కదా ఫిష్ తిని, సో ఫిష్ తెచ్చుకుందాం, chepala pulusu చేసుకుందాం, చేపల ఫ్రై చేసుకుందాం, మస్తు మస్తు ఎంజాయ్ చేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయినాం అనమాట. సో ఎంటర్ అయితే ఇచ్చేసినాం. చూస్తే ఇక్కడ చూడండి ఎంత ఎన్ని సౌదాలు అమ్ముతున్నారు, చికెన్ మటన్ అన్ని అమ్ముతున్నారు. సో ఫైనల్లీ చేపల దగ్గరకు వచ్చినాం. ఎంత పెద్ద చేపలు ఉన్నాయి చూడండి. మా ఆయన అయితే 300 ఇచ్చి 2 చేపలు అయితే కొనిపించుకుండు. సో అదే విధంగా బ్లాక్ అండ్ వైట్ ఎందుకు పెట్టినా అంటే ఇక్కడ రక్తం చూస్తే మన యూట్యూబ్ లో వార్నింగ్ ఇస్తాడు కాబట్టి పెట్టిన అనమాట. ఇక్కడ చూడండి అందరు లేడీస్ అమ్ముతూ అన్నారు అనమాట. సో ఇప్పుడు రంజాన్ ఉంది కాబట్టి రంజాన్ సోదరులు అదే ముస్లిం సోదరులు చాలా మంది వచ్చి ఈవినింగ్ టైంలో మొత్తం తీసుకొని వెళ్తున్నారు అనమాట. సో ఫైనల్ నేను తీసేసుకొని ఇంటికి అయితే వచ్చేసిన. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మంచిగా అయితే కడిగిన అనమాట. కడిగిన తర్వాత ఒక పెద్ద బేసన్ తీసేసి అందులో కొంచెం కారం పొడి అయితే వేసిన. మంచిగా కారం పొడి అయితే మంచిగా నోరుకి మంచిగా ఉంటుంది అనమాట. సో దానికి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకున్నా. దాని తర్వాత ముందే గసగసాలు అంటే అవి అన్నీ ఉంటాయి కదా, ఏమంటారు లవంగాలని ధనియాలని ఏమేమో ఉంటాయి కదా, అవన్నీ మిక్సీలో వేసేసి పట్టేసి అది వేసుకున్నా. కొంచెం అల్లం గడ్డ వేసేసుకున్నా. ఆ మసాలాలను వేసుకున్నా మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్లీ కొంచెం శనగపిండి కూడా వేసిన. శనగపిండి ఎందుకంటే కొంచెం మంచిగా కొంచెం పులుసుకి మంచిగా ఉంటుంది కాబట్టి. దాంతోపాటు కొంచెం పసుపు వేసి బాగా నీళ్ళు పోసి బాగా పసా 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 అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ బాగా కలిపేసిన అనమాట. సో మా ఆయన ఏమన్నా అంటే జర పెరుగు వేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది. సో పెరుగు కూడా తీసుకొస్తాను. మళ్ళీ ఇది కలిపేలో కూడా దబ దబ కిందికి ఉరికిండు. ఉరికి ఒక 10 రూపాయల పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి అది కూడా పోసేసిన అనమాట. మళ్ళీ పసా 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 కలిపేసిన. సో మళ్ళీ మొత్తం ముడకలు అదే కొంచెం గడ్డలు గడ్డలు ఉండకుండా మంచిగా కలపాలన్నమాట. కలిపితేనే మంచిగా వస్తుంది. సో దాని తర్వాత అయితే మంచిగా ముక్కలు తీసుకుంటాను. నేనైతే నాన్ వెజ్ అసలు ఎట్లా అంటే సారీ నేను వెజ్ నాన్ వెజ్ కాదు, అసలు నాన్ వెజ్ అనేది వామిటింగ్ వస్తున్నది. ఏదో ఇట్లా వేలతో వేలతో అయితే కలుపుతున్నాను అనమాట. అసలు ముళ్ళు గుచ్చుకోబోతున్నాయి. సో గుచ్చుకోబోతున్నా కూడా ఇక మా ఆయన కోసం అత్త కోసం అయితే నేను చేస్తున్నాను అనమాట. సో మొత్తం మంచిగా కలిపేసిన తర్వాత ఒక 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 అర్ధ గంట సేపు అనమాట. ఒక్క అర్ధ గంట సేపు పక్కన పెడితే మాత్రం మద్రిపోతుంది అనమాట. సో అదే చెప్తున్నా మీకు, ఒక అర్ధ గంట ఆగుండాలి. తర్వాత పొయ్యి అయితే అండ పెట్టేసిన, పొయ్యి సరిగా అంటుకుంటలేదు. 3 పక్కలు అయితే అండ పెట్టేసిన అనమాట. గిన్నె పెట్టేసిన. గిన్నె పెట్టిన తర్వాత కొంచెం నూనె అయితే పోసుకున్నా. నూనె పోసుకుని కొంచెం మసిలిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డ వేసేసాలి. ఉల్లిగడ్డ కొంచెం అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ కలపాలి. లో ఫ్లేమ్ లో పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది అనమాట. కొంచెం లో ఫ్లేమ్ లో పెట్టి అక్కడ ఇక్కడ కలిపిన తర్వాత కొంచెం టమాటాలు వేసేసాలి. టమాటాలు వేసిన తర్వాత కొంచెం అది కూడా కొంచెం ఉడికేంత వరకు కలిపి అది చేసేసి ఇది చేసేసి కొంచెం అంటే కలపాలి. అది చేసేసి చేసేసి అంటే కొంచెం మూత పెట్టేసాలి. సో అప్పటి వరకు అది ఉడికేంత వరకు ఏం చేయాలి, పక్కన పెంచి పెట్టేసాలి. పెంచి పెట్టేసి పెంచులో కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసేసుకొని మనం కలుపుకున్న ఏవైతే ముక్కలు ఉన్నాయో ఆ ముక్కలు కొంచెం ఆ నూనెలో వేసాలి. చూడండి ఎట్లా పొగలు వస్తున్నాయి, అబాబాబాబా చూస్తున్నాయి నాకు ఊరిలు వస్తున్నాయి. ఒకవేళ నేను నాన్ వెజ్ అయినండి ఎవరికి వేయకుండా ఒక్కదా నేను వేసేదాన్ని అనమాట. సో ఏం చేద్దాం, నేను వెజ్ చూసే వామిటింగ్ వస్తుంది, అయినా కూడా చేస్తున్నాను అనమాట. అయినా కూడా నాకు కూరీలు వస్తున్నాయి, అదేందో మళ్ళీ. సో కలుపుకున్న ముక్కలన్నీ కొంచెం గ్రేవీ మళ్ళీ అంట పెట్టేసి అలా వేసేసాలి. సో ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు ఎక్కువ పెట్టాలి, అంతే పెట్టాలి. ఎక్కువ పెట్టినాం అనుకో అది అతుకోపోతే మాడిపోతాయి అనమాట. సో చూడండి ఎంత గుమగుమలాడి అప్పుడే వేగిపోయినాయి అనమాట. కొంచెం అటు ఇటు అటు మలుపుతుండాలి. ఒకటే సైడ్ ఉన్నాయనుకోండి మాడిపోతున్నాయి అనమాట. సో మందు తాగేటోళ్ళకైతే కిరాకు ఉంటుంది. సో అప్పటి వరకు అయితే మనకి ఇక్కడ టమాటాలు అవి పెట్టేసినాం కదా, అవి కొంచెం ఉడికిందా లేదా అనేసి అయితే కలుపుకొని ఉండాలన్నమాట. అప్పుడప్పుడు చూస్తున్నారు లేదంటే అది అడుగు బట్టి మొత్తం బొంగులో కలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు మళ్ళీ నేను ఇక్కడ టమాటాలలో మెల్లమెల్లగా అవి ఫిష్ ఉన్నాయి కదా, అదే మన ఫ్రైకి అదే పులుసుకి అదే అనమాట. సో అవి వేసేసుకొని మళ్ళీ కలుపుకున్నాను అనమాట. సో చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది పులుసు. ఎట్లా పులుసు అసలైన మ్యాజిక్ లాస్ట్ ఉంటుంది అది చూడండి. సో అక్కడ పక్కన వేసిన ఫ్రై అయితే అయిపోయినాయి అనమాట. ఒక ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. సో మా ఆయన అయితే కింద మీద వాడైతే వీడియో తీస్తుంది, చెమటలు ఆరిపోతున్నా. మా ఆయనకు పైకి ఎక్కి మరీ తీస్తుంది చూడండి ఎంత మంచిగా వస్తుంది. ఈ వ్యూ అయితే చాలా బాగుంది. మొత్తం వీడియో పైనుంచి అది మస్తు వస్తుంది. అంటే ఎంతసేపు నిలబడాలి పైన వద్దు అనేసి కింద దిగిన. సో చూడండి పులుసుకు సంబంధించి అప్పుడు కొంచెం ముక్కలు అట్లా వేసినాయి, అటు ఇటు మలుపుకోవాలన్నమాట. కొంచెం అది కూడా ఉడకాలి. సో అది ఉడికిందా లేదా అనేసి ఇక్కడ చూస్తుంటే మీకు ఇక్కడ చూడండి ఎట్లా బుడగలు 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 ఎట్లా మసులుతుందో. ఇక్కడ పక్కన ఫిష్ ఫ్రై, ఇక్కడ చూసుకుంటే మనకి పులుసు అన్నమాట. సో చూడండి నన్ను ఎట్లా తీస్తున్నా, హాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటాడు మా ఆయన. So final touch, finishing touch, అసలైన మ్యాజిక్ అన్నా కదా అదే అన్నమాట. ఇదే చింతపులుసు. సో చింతపులుసు మంచిగా పోసుకోవాలి, పుల్ల పుల్లగా. పులుసు అంటేనే పులుసు పుల్లగా ఉండాలన్నమాట. సో దానికోసం అయితే చింతపులుసు పోసుకుంటున్నా. పోసుకున్న అంటే దానికి తగ్గినట్టు పోసుకోవాలి, ఎక్కువ పోసుకునే పుల్ల అయితే తక్కువ పోసుకునే మంచిగా ఉండదు అనమాట. పోసుకున్న తర్వాత అట్లా అని కొంచెం ఒక్క 1 మినిట్ అట్లా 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 కలిపేసేయాలన్నమాట. కలిపేసి అటు వదిలేసేయాలి, అప్పటి వరకు మసులుతుంది. అది మసులుతున్న టైంలోనే కొత్తిమీర పుదీనా కొంచెం మీద మీద అట్లా వేసేయాలి, ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. సో ఫైనలీ అయిపోయింది. సో మంచిగా ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ ఒక ప్లేట్లో అయితే మంచిగా సర్వ్ చేసుకున్న చూడండి. అట్లనే పులుసు కూడా ఉడుకుతుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది గైస్. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు.